హాయ్ హాయ్ హలో అండి. మీ దగ్గర బంగారం ఉంది కానీ తక్షణమే డబ్బు కావాలి. అప్పుడు ఏం చేస్తారు? Gold Loan తీసుకుందాం అనుకుంటారు. కానీ మీకు తెలుసా, రీపే చేయకపోతే మీ బంగారం యాక్షన్ అవుతుంది. అయితే Gold Loan నిజంగా సేఫేనా లేక నష్టమా? ఈరోజు మనం పూర్తిగా డిస్కషన్ చేసుకుందాం, ఓకేనా? ఇంతకీ Gold Loan అంటే ఏంటి? బ్యాంక్స్లో లేదా ఫైనాన్స్ కంపెనీలో మనం బంగారం పెట్టి లోన్ తీసుకుంటే దాన్నే Gold Loan అంటాం కదా. యూజువల్గా 70 to 80% value వరకు మనకు లోన్ అయితే వస్తుంది. ఎగ్జాంపుల్, 10 గ్రామ్స్ గోల్డ్ 1 ల్యాక్ ఉందనుకోండి, మనకి ఎంత వస్తుంది మన చేతికి? మనం Gold Loan తీసుకుంటే 70,000 లేకపోతే 80,000 అయితే ఇస్తారు. బంగారం సేఫ్గా బ్యాంకులో ఉంచుతారు, కానీ మీ రీపే చేయకపోతే యాక్షన్ చేసేస్తారు కదా. ఇక Gold Loan advantages అయితే మనం చూసుకుందామా? ఇమీడియట్గా మనకి క్యాష్ అయితే వచ్చేస్తుంది. ఎమర్జెన్సీలో ఇది పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. పర్సనల్ లోన్ కంటే ఇంట్రెస్ట్ చాలా తక్కువగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్, ఎక్కువ డాక్యుమెంటేషన్ అస్సలు అవసరం ఉండదు కదా. రెగ్యులర్ ఇన్కమ్ ఉన్న వాళ్ళకైతే షార్ట్ టర్మ్లో బెస్ట్ ఆప్షన్ అంటే నేను చెప్పగలను ఇది. రియల్ లైఫ్ టచ్ అయితే హాస్పిటల్ ఎమర్జెన్సీలో లేదా ఫీజు కోసం ఫ్యామిలీస్ ఇదే ఆప్షన్ ప్రిఫర్ చేస్తారు కదా. ఇక మరి Gold Loan advantage అయితే చూసేశారు కదా. ఇక Gold Loan disadvantages కూడా చూడాలి కదా. రెండు చూసుకొని మనం దిగాలి కదా. బ్యాంక్లో ఇంట్రెస్ట్ 8 to 10%, ఎన్బిఎఫ్సిలో 15 to 20% అయితే ఉంటుందన్నమాట. రీపే చేయకపోతే మీ బంగారం గోవింద. ప్రాసెసింగ్ ఫీ, వాల్యుయేషన్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఎక్కువ కాలం లోన్ ఉంచితే కాంపౌండ్ ఇంట్రెస్ట్ వల్ల అమౌంట్ డబుల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఎక్కువ ఎప్పుడు తీసుకోవాలి మనము? షార్ట్ టర్మ్ ఎమర్జెన్సీలో మాత్రమే తీసుకోవాలి. మీరు రెగ్యులర్ శాలరీ, బిజినెస్ ఇన్కమ్ ఉంటే రీపేమెంట్ ఈజీగా అవుతుంది. ఇన్వెస్ట్మెంట్ లేదా లగ్జరీ కోసం అస్సలు అంటే అసలు తీసుకోకూడదు. చాలా అంటే చాలా డేంజరస్. బంగారం మీద లోన్ అంటే లాస్ట్ ఆప్షన్గా మనమైతే ఉంచుకోవాలి, కన్సిడర్ చేయాలన్నమాట. ఓకే ఓకే అండి. మొత్తం మీద Gold Loan ఒక క్విక్ సొల్యూషన్, కానీ రీపే చేయకపోతే మీ బంగారం గోవింద ప్రమాదంలో పడుతుంది. ఎమర్జెన్సీలో తీసుకోండి. అన్నెసెసరీ యూజెస్ కోసం అస్సలు పెట్టకండి. మీరు ఎప్పుడైనా Gold Loan తీసుకున్నారా? మీ అభిప్రాయాన్ని, అనుభవాన్ని కామెంట్లో తెలియచేయండి. ఎలా పెట్టారు, ఎలా అనేసి. మన ఛానల్లో చాలా అంటే చాలా gold videos, gold related videos అయితే చేశాను. ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో మిగతా వీడియోస్ కూడా ఉన్నాయి, ఓపెన్ చేసి చూసేయండి. మీకు కూడా చాలా యూజ్ఫుల్ అవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఇక బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక మన వీడియోస్, గోల్డ్ రిలేటెడ్ వీడియోస్ ఎలా ఉన్నాయనేసి ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే అసలు ఎక్కువగా కామెంట్స్ వస్తుండే. ఇక ఓకే అండి, thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.